హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే నేనైతే చిన్నగా ఎక్సర్సైజ్ చేద్దామని అనుకుంటున్నా. మరి రేవంత్ చేయనిస్తాడా లేదా అదైతే చూద్దాము. ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే చేంజ్ అయినాయి, సో చేద్దాము. రేవంత్ అన్నొచ్చిండు, అన్నొచ్చిండు, అన్నొచ్చిండు అన్న. కింద అయితే నేను ఎక్సర్సైజ్ ఇది ప్యాడ్ పెట్టాను. మనం చేయితో ప్రెస్ చేస్తే మాత్రం ఏడుస్తాడు. దాన్ని మనం అతనే ఇట్లా కొంచెం మెల్లిగా కాలు పెట్టి తీస్తాడు కదా, అప్పుడు ఎక్సర్సైజ్ అయిపోతుంది. అన్నీ ఏడి అన్నా రోహిత్ వచ్చిండవు. రోహిత్, నేను నీకు చెయ్యి ఇట్లా అంట, అన్నం పప్పు చేస్తా. అన్నం పప్పు చేయాలా? అన్నం పప్పు కూర చారు పెరుగు. అయ్యా కింద పడ్డది. అయ్యో మళ్ళా అన్నం పప్పు చేద్దాము. అన్నం పప్పు, అన్నం పప్పు కూర చారు పెరుగు నెయ్యి. అన్న వచ్చిండని చూస్తున్నావా? అన్న రాలే. రేవంత్ కింద ఇదైతే మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, అదైతే ప్రెస్ అవుతూ ఉంటుంది. కింద ప్రెషర్ పాయింట్స్ ప్రెస్ అవుతూ ఉంటాయి. ఆయన గట్టిగా ఏం పెట్టాడు, మెల్లిగా పెడతాడు. అయితే బాబుకి చైరు చే వేరే చేంజ్ చేయొచ్చు కదా, వేరే చేంజ్ చేయొచ్చు కదా అని చాలామంది అంటున్నారు. అయితే ఈ చైర్లో మాత్రమే కూర్చుంటాడు ఆయన, వేరే చైర్ ఏది వేసినా కూర్చోడు, భయపడతాడు, కింద పడిపోతాడు. ఇట్లా ఇట్లా రౌండ్ రౌండ్ తిరిగి తిరిగి కూర్చోనని కింద పడిపోతాడు. ఇంకోటి అయితే మా డాడీ ఇప్పించాడు, ఇట్లా ఇది సరిపోవట్లేదు, మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది అని చెప్పేసి. ప్రామ్ ఉంటుంది కదా చిన్నపిల్లలది, అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు తర్వాత. అది కూడా మా డాడీ ఇప్పించాడు, బాబుకు కష్టం అవుతుంది, నేను కూడా ఎత్తుకోవడం కష్టం అవుతుంది, దాంట్లో కూర్చుంటాడేమో మంచిగా ఇట్లా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనుకొని తీసుకున్నాము. కానీ అసలు దాన్ని చూస్తేనే ఏడుస్తున్నాడు. మార్నింగ్ చాలాసేపు మేము ట్రై చేసినాం దాంట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి, అస్సలు కూర్చోలేదు, ఒకటే ఏడవడము. ఆ చైర్ అక్కడ ఉంది, దాన్ని అది అక్కడ ఉంది కదా, భయపడుతున్నాడు ఎప్పుడు కూర్చోబెడతారో అందులో అని చెప్పేసి.
నేను మొత్తానికి కాలైతే పెట్టేసిండు కింద. ప్రెషర్ పాయింట్స్ ప్రెస్ అవుతూ ఉంటాయి కదా, మనం ఇప్పుడు కాలు పెట్టి ఇట్లా ఒత్తిచ్చినాం అనుకోండి, ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఏమో చేస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఏడుస్తాడు. అందుకే అది అట్లనే వదిలేద్దాం. అతనే కాలు పెట్టేసిండు మంచిగా, రెండు కాళ్ళు పెట్టేసిండు. ఇప్పుడు ఇంకా వేరేది ఏదైనా చేస్తే ఏడుస్తాడు. హాయ్ చెప్పు రేవంత్, రేవంత్ హాయ్ చెప్పు. ఇందాక చెప్పినావు కదా, మళ్ళీ చెప్పు హాయ్ హాయ్. ఏమో జరుగుతుంది, ఏం జరుగుతుంది? హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? అన్నేడి అన్న, అన్న వచ్చిండా? బయటికి చూస్తుండ, అన్న వచ్చిండా? రాలే రాలే, ఇంకా వస్తే టైం అయింది. అన్న వచ్చే టైం అయింది, వస్తాడు, ఇంకా రాలే. ఇట్లా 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 పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. ఇప్పుడు అది పడేయాలి. అయ్యా పడేసినావా? చేతిలో ఏమీ ఉంచుకోడండి, పడేస్తాడు. ఇట్లా పెట్టేసి ఇట్లా ఫింగర్స్ ఓపెన్ చేసి పడేస్తాడు దాన్ని.
హలో సరే
హాయ్ చెప్పు, హాయ్. ఇట్లా ఇట్లా అనుకొని పడేస్తున్నాడు, ఇట్లా ఇట్లా అనుకొని పడేస్తాడు.
ఇప్పుడు ఇస్తామని చెప్పిన.
పడి క్యాచ్ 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 క్యాచ్.
లేదా
పడట్లేదు అది, పాపం ఇబ్బంది ఫీల్ అవుతున్నాడు.
అదే మాట్లాడినా ఇప్పుడే
అయ్యా పడేసినావా?
నేను ఇప్పుడే
అయ్యో పడిపోయిందా?
అదే మాట్లాడినా నేను పొద్దున రెండు సార్లు ఫోన్ చేసిండు ఆయన.
అగో అన్న వచ్చిండు, అన్న వచ్చిండు చూడు, అన్న వచ్చిండు చూడు.
నేను కూడా ఒకసారి మాట్లాడండి, పోయినరా సార్ ఆఫీస్కి, ఇట్లా మా దగ్గర ఉన్నదంటే, ఇంకా పోలేదు సార్, నేను పొద్దున అన్నాడు.
ఇది బాగా గుచ్చుకుంటుంది, అందుకే ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎటో పెడుతున్నాడు, బాగా గుచ్చుకుంటుంది అసలు అది.
ఇక అప్పుడు అప్పుడు ఫోన్ చేసిండు. మాట్లాడు.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. అన్నేడి అన్న, అన్న అన్న. One two three four five చెప్పు. One two three four five. Bye చెప్పు డాడీకి, బాయ్ బాయ్. ఇవి చాలా షార్ప్, అమ్మో చాలా షార్ప్ ఉన్నాయి, బాగా ప్రెస్ అవుతున్నాయి, అందుకే అలా ఏడుస్తున్నాడు. అయితే సాక్స్ వేస్తే మంచిగా సెట్ అవుతుంది కావచ్చు, లేకపోతే చాలా షార్ప్ ఉన్నాయి. ఇట్లా ఒక ఈ ఫింగర్ పడంగానే చాలా పెయిన్ అయింది.
వన్, ఏం కాదు ఏం కాదు, వన్ టూ త్రీ ఫోర్. నన్ను కొట్టు కొట్టు. రేవంత్కి చైర్ వేరే తీసుకోవచ్చు కదా, ఇది ఒత్తుకుంటుంది అంటున్నారు కదా. ఆయనకు వేరే చైర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, టబ్ ఉంది, వేరే చైర్స్ ఉన్నాయి. ఇగో ఇది కూడా మా డాడీ తీసుకున్నాడు ప్రాము. ఇది కూడా ఇందులో కూడా కూర్చోడు, ఇందులో కూడా కూర్చోడు అంటాడు, ఏడుస్తున్నాడు, కూర్చోడంట. సో సరే సరే ఓకే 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 పో, బాయ్ బాయ్. పెట్టేసి అక్కడ పెట్టేసి. ఆ చైర్ తెస్తేనే ఏడుస్తున్నాడు, ఇంకా అందులో ఏం కూర్చుంటాడో ఏమో నాకైతే అసలు అర్థం కావట్లేదు. అది ఎంత బాగుంటుంది, దాని ముందుకు వస్తే ఏడుస్తున్నాడు. కూర్చోవా? వద్దులే వద్దులే, బాయ్. చైర్కి బాయ్ చెప్పు, బాయ్. ఏం చేస్తున్నావు రేవంత్? చిప్స్ తింటున్నావా? చిప్స్ తింటున్నారా మీరు? అన్న తినిపిస్తుండా? అన్నం అయితే తినకు, చిప్స్, ఐస్ క్రీమ్లు, కేక్లు ఇవే తిను, అన్నం తినకు, ఓకేనా? హాయ్ చెప్పు, హాయ్ రేవంత్, అందరికీ హాయ్ చెప్పు. హాయ్ చెప్తుండవు, హాయ్. <laughs> సెకండ్ సెకండ్ అన్నకి సెకండ్ సెకండ్. నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. <clears throat>